బండి సంజయ్ నిజంగానే మొగోడు అయినట్టయితే నిజంగానే కేంద్ర హోంమంత్రి అయినట్టయితే నిజంగానే నైతికత ఉన్నట్టయితే దమ్ము ధైర్యం ఉన్నట్టయితే ఆ అడ్డమైనట్టు అధికారి ఎవడు అని పేరు ఎందుకు చెప్పట్లేవు బయటికి ఎందుకు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఒక ముఖ్య నాయకుడు ఆ సదరు అధికారిని బీదర్కు పోకుండా ఆపిండు అని చెప్పని బండి సంజయ్ చెప్తా ఉన్నాడు దమ్ము లేదా బండి సంజయ్ నీకు చెప్పు అధికారి పేరు చెప్పు ఆ ముఖ్యం ఆ రోజు ఉన్నటువంటి ఒక ముఖ్య నాయకుడు ఎవడో వాడి పేరు చెప్పు వాడి పేరు చెప్పవు వీడి పేరు చెప్పవు అడ్డమైనటువంటి ఒక విధవ లెక్కను ఇష్టం వచ్చినట్లు ఇవాళ కేసీఆర్ గారి పైన నిరాధారమైన ఆరోపణలు చేస్తే న్యాయమా బండి సంజయ్ అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఇవాళ దేశ అంతర్గత రక్షణకు బాధ్యుడైనటువంటి ఒక హోంశాఖకు మంత్రిగా ఉండి కుక్కతో గుండ్రాయి కట్టిన చక్కగా కాదన్నట్టుగా ఇవాళ బండి సంజయ్ గారు వ్యవహరిస్తా ఉన్నారు ఎలుక తోలు ఎంత ఉతికినా నలుపు నలుపే గానీ తెలుపు కాదు అన్నట్టుగా ఇవాళ బండి సంజయ్ గారు వ్యవహరిస్తా ఉన్నారు అల్జిమర్ వ్యాధి ఉందేమో బండి సంజయ్కి అర్థం కావట్లేదు కరీంనగర్ కార్పొరేటర్ కాదు అయ్యా నువ్వు కరీంనగర్ గల్లీ లీడర్ కాదయా నువ్వు ఢిల్లీలో పార్లమెంట్ సభ్యుడివి ఢిల్లీలో కేంద్ర మంత్రివి కరీంనగర్ కార్పొరేటర్ కాదు బండి సంజయ్ నువ్వు కరీంనగర్ ఎంపీవి ఈ సోయి మరిచి ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండు నేను ఇంత పరుషంగా మాట్లాడను కానీ మాట్లాడవలసిన అవసరం ఏర్పడతా ఉంది ఎందుకంటే ఉన్నతమైనటువంటి ఒక పదవుల్లో ఉన్నవాళ్ళు ఆరోపణలు చేసినప్పుడు ఆ ఆరోపణలు సహేతుకంగా రుజువు చేయవలసిన బాధ్యత పైన ఉంటుంది వెనకటికొక ఎర్రోనికి మల్లెపూ ఇస్తే ఎక్కడో పెట్టుకొని వాసన చూసినట్టుగా ఇవాళ అంత పెద్ద కేంద్ర మంత్రి పదవిని నరేంద్ర మోడీ కట్టబెట్టి భారతీయ జనతా పార్టీ కట్టబెడితే ఆ పదవిలో కూర్చొని వాడేవడో అడ్డమైన ఏదో చెప్తే ఇంకెవడో అడ్డమైనడు ఇంకేమో చెప్పిండు అని చెప్పని అడ్డమైన భాషలో అడ్డదిడ్డంగా రేవంత్ బండి సంజయ్ మాట్లాడుతూ ఉంటే నవ్వాలనా ఏడవాలనా సిగ్గుపడాలన్నా అర్థం కాట్లా బండి సంజయ్ ఇస్ నాట్ ఎన్ ఇండివిజువల్ ఆఫ్ ఇండివిజువల్ బండి సంజయ్ భారతీయ జనతా పార్టీ నాయకుడే కాదు బండి సంజయ్ నా భారత ప్రభుత్వానికి కేంద్ర మంత్రి కూడా ఒక మంత్రి హోదాలో ఉండి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఇవాళ శాసనసభ్యుడు లీడర్ ఆఫ్ ది అపోజిషన్ తెలంగాణ జాతిపిత కేసీ